Welcome to P V R News. Macherla వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా రాజబోయిన మధు మల్లేశ్వరి యాదవ్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నాకు ఈ అవకాశాన్ని కల్పించిన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డికి రుణపడి ఉంటానని ఆయన తెలిపారు. అనంతరం municipal chairman mother Saheb, vice chairman Siddaiah Yadav, Gundala Srinivasarao Yadav, Nereti Veeraswamy Yadav, Maddigapu Chinna Venkatramireddy ఆయనను ఘనంగా సన్మానించారు.
అరే జనం గుండెవో, పేద ప్రజల కండవో, అన్నా మా మధు అన్నా దీన బంధువో, అన్నా మా మధు అన్నా దీన బంధువో, లేనోళ్ళ కండవో, కంచములో మెతుకువో, మా అన్నా మా మధు అన్నా ప్రాణమైనవో, అన్నా మా మధు అన్నా ప్రాణమైనవో, నమ్ముకున్న మనిషివో, సేవ చేసే దాతవో, గొట్టి పళ్ళ గడ్డ మీద పుట్టిన పులి బిడ్డవో, పల్నాడు గడ్డ మీద ఉదయించే పొద్దువో, జనమందరు మెచ్చుకునే అభిమన్యుడవో, ఈ పోరు గడ్డ మీద ఉదయించే పొద్దువో, జనమందరు మెచ్చుకునే అభిమాన్యుడవో. కష్టమెవరికొచ్చినా ఆపదంటూ కలిగినా ముందే నువ్వున్నవో, మాకు ధైర్యమైనవో, మాకు ధైర్యమైనవో, బడుగులకు బలమయ్యి ప్రశ్నించే గలమయ్యి బ్రతుకులకు వరమయ్యి మా గుండెల నిలిచినవు, మా గుండెల నిలిచినవో, ప్రజాసేవ లక్ష్యమంటూ పయనమైనవో, నడిపించే నాయకుడై ముందు నిలిచినవు. ఈ నేల మీద బ్రతికి ఉన్న మానవత్వము, అదరని బెదరని దమ్మున్న ధైర్యము, ఈ నేల మీద బ్రతికి ఉన్న మానవత్వము, అదరని బెదరని దమ్మున్న ధైర్యము. అరే జనం గుండెవో, పేద ప్రజల కండవో, అన్నా మా మధు అన్నా దీన బంధువో. అరే యుద్ధములో నిలబడితే నీ పేరు వినబడితే శత్రువైన వానికి పోయి నీకు సలాం చేస్తాడు, నీకు సలాం చేస్తాడు. అంబేద్కరు ఆశయాల వారధివే నీవయో, టీడీపీ జెండలను గుండెల కద్దావయో, గుండెల కద్దావయో, తెగువ చూపెటోడివో, ప్రేమ పంచటోడివో, వంద మందిలో ఉన్న పలకరించనేతవో. జూలకంటి బ్రహ్మానందరెడ్డడుగు జాడలో ఎన్నెన్నో సేవలను చేస్తూ.
ఉన్నవో, ఉన్నత చదువులు చదివిన విద్యావేత్తవో, మంచి మనసున్న మా మంచు కొండవో, అరే జనం గుండెవో పేద ప్రజల కండవో, అన్నా మా మధు అన్నా దీన బంధువో. చుట్టూ పలు గ్రామాలకు పేరున్న వాడివో, గల్లి గల్లి గడప గడప నీ తోడుగా వస్తానండ్రు. అన్నా మా మధు అన్నా వట్టి పల్ల గడప గడప నీకు దీవనిస్తుండ్రు, గల్లి గల్లి ప్రతి మనిషి నీ బాటల వస్తానండ్రు. అన్నా మా మధు అన్నా సాయం పొందిన గుండెల దీవెనలిస్తున్నాయన్న, వర్ధిల్లు నూరెళ్ళు మా మదన్నా. ఓహ గొట్టి పల్ల పోరు బిడ్డ నీకు వందనం, ప్రతి ఇల్లు తెలుపుతుంది నీరాజనం. మా గొట్టి పల్ల పోరు బిడ్డ నీకు వందనం, ప్రతి ఇల్లు తెలుపుతుంది నీరాజనం. అరే జనం గుండెవో పేద ప్రజల కండవో, అన్నా మా మధు అన్నా దీన బంధువో.
పట్టణ ప్రజలకు శుభవార్త అండి. మన రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ స్కీమ్ని తీసుకుని వచ్చింది. ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ ఏంటంటే, గతంలో మీరు అనాథరైజ్డ్ లేఅవుట్లో ప్లాట్లు ఇల్లు కట్టుకునేటైతే ఫోర్టీన్ పర్సెంట్ ఛార్జెస్ కట్టాల్సి ఉండేది. దాంట్లో ఇప్పుడు రాయితీ ఇచ్చి ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇచ్చి సెవెన్ పర్సెంట్ కట్టుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. లేఅవుట్లు అనాథరైజ్డ్ లేఅవుట్ మొత్తం కాకపోయినా ఇండివిజువల్ ప్లాట్గా కూడా మీ ప్లాట్లని రెగ్యులరైజేషన్ చేసుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే మీకు లోన్లు తీసుకునేటప్పుడు కానీ మీ పిల్లల విద్యాభ్యాసానికి కానీ ఆ ప్లాట్లు ఉపయోగపడతాయి. దయచేసి నా వీలైనంత తొందరలో తొందరలో మీరందరూ కూడాను అప్లై చేసుకొని రెగ్యులరైజేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.